సార్ ఇంకొకటి అడగాలి మిమ్మల్ని, ఎందుకంటే మీరు ఒక మానవతావాది కాబట్టి, మానవవాది కాదు కాబట్టి, yes I correct myself, మానవవాది కాబట్టి నేను అడగాలి ఏంటంటే, ఈరోజు రాకెట్ లాంచర్ని కూడా ఒక ప్రయోగం చేయడానికి ముందు కానీ, లేదంటే అంతరిక్షంలోకి ప్రవేశపెట్టాలి అంటే కనుక తిరుపతిలో వెళ్ళి అది అక్కడ పెట్టి దండం పెట్టుకుని వచ్చే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం.
మానవవాది.
మరి దీన్ని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
అంటే విశ్లేషణకేమీ అవసరం కానీ అవకాశం కానీ లేదండి.
హ్మ్.
We just observe the weaknesses in the minds of the scientist.
హ్మ్.
వాళ్ళు చాలా కష్టపడి, మామూలు విషయం కాదండి.
హ్మ్.
క్రికెట్ బాల్ కొడితే అది యాభై అడుగులో వంద అడుగులో దూరం పడితే దాన్ని బౌండరీ అనేసి అందరు చప్పట్లు కొడతారు.
హ్మ్. అవును.
అదే ప్రతిసారి కొట్టలేరు.
ఆ!
అట్లాంటిది మూడు లక్షల కిలోమీటర్ల దూరంలో లేకపోతే పది కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గ్రహానికి మనం ఒక ఉపగ్రహాన్ని పంపించటం అంటే ఇది ఎవరు చేసినా ఎప్పుడు చేసినా గొప్ప విషయమే.
హ్మ్. హ్మ్.
ఇంత పెద్ద టాస్క్ని మనం చేస్తున్నప్పుడు ఏమో ఏదైనా తప్పు జరుగుతుందేమో అని ఆ వీక్నెస్తో సైన్స్ స్ఫూర్తి పూర్తిగా లేని సైంటిస్టులు చేస్తున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
భారతదేశం యొక్క స్పేస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన సైంటిస్టులు ఉన్నారు చూడండి, వాళ్ళు చేయలేదు ఇది.
హ్మ్.
వాళ్ళు చేయకుండా కూడా ఆకాశంలోకి అంతరిక్షంలోకి శాటిలైట్స్ వెళ్ళినాయి.
హ్మ్.
కొత్తగా ఉన్న బ్యాచ్ ఆఫ్ సైంటిస్ట్ ఎవరైతే ఉన్నారో, మాధవన్ నాయర్ గారు కానీ రాధాకృష్ణన్ గారు కానీ, వీళ్ళు చేస్తున్నది I don't think their service rules will even accept this.
హ్మ్.
భారతదేశ భారత ప్రభుత్వ సైంటిఫిక్ సలహాదారులు ఉన్నారు కదా, సిఎన్ఆర్ రావు గారు, భారతరత్న ఇచ్చారు వారికి.
ఆ! ఆ!
ఆయన పబ్లిక్గా చెప్పారు కదా, సైంటిస్ట్ ఇలా చేయటం తప్పు అని.
హ్మ్.
ఈ సైంటిస్టులు అందరికంటే పైన ఉన్న సైంటిస్ట్ గారే This is wrong అని చెప్పారు.
ఆ!
అంటే ప్రైవేట్గా ఇంట్లో పూజ చేసుకోవడానికి అభ్యంతరం లేదు.
హ్మ్.
ఒక సైంటిఫిక్ ఇన్స్టిట్యూషన్ని తీసుకుపోయి ఒక దేవుడి కాళ్ళ దగ్గర పెట్టడం అన్నది రాంగ్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే science does not require God. Science requires its formulas and theories and technologies and a method of verification. అదంతా పక్కన పెట్టి చేయటము వీళ్ళ వీక్నెస్ అని మనకు అర్థమవుతుంది.
హ్మ్.
చైనా ఉందండి, చైనా అన్న దేశము is an atheist country. Yes, దేశం ఏథీస్ట్గా ఉండటం ఏంటి తప్పు.
హ్మ్.
దేశానికి దేవుడి పట్ల అభిప్రాయం ఏంటి? It's wrong.
దేశం ఎవరు? కరెక్ట్.
దేశం అన్నది it's a political entity.
హ్మ్.
It is a community of people bound by laws and regulations and protected by constitution and so on and so forth.
హ్మ్.
A common currency, common measurements. ఆ దేశానికి దేవుడు ఉన్నాడు లేడు అన్న విషయంతో సంబంధం లేదు.
హ్మ్.
సౌదీ అరేబియా మా దేవుడినే నమ్మాలి అని ఈ దేశమంతా దేవుడి కోసం కోసమే ఉందని పాకిస్తాన్ అంటము, బంగ్లాదేశ్ అంటము రాంగ్.
కరెక్ట్.
బట్ అటువంటి తప్పే చైనా కూడా చేస్తుంది.
హ్మ్.
చైనాకి అఫీషియల్ పాలసీ ఏథిజం.
ఆ విషయాన్ని పక్కన పెడితే నాస్తిక దేశమైన చైనా శాటిలైట్స్ని పంపిస్తుంది కదా, పూజ లేకుండానే పంపిస్తుంది కదా, వెళ్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రాన్స్ ఉంది, France is a laic secular country. France అయితే ఎటువంటి నాస్తికత్వం లేదు, ఆస్తికత్వం లేదు, న్యూట్రల్గా ఉండి అది కూడా వెళ్తుంది.
హ్మ్.
మనకేం తెలుస్తుంది దీనివల్ల? పూజ చేసినా చేయకపోయినా అది అంతరిక్షంలోకి వెళ్తుంది అని.
అవును.
పూజ కారణంగా వెళ్తుందో లేదో తెలుసుకోవాలంటే రాకెట్కి ఫ్యూయల్ లేకుండా పూజ చేసి చూడాలి వెళ్తుందో లేదో, వెళ్ళదు కదా. సో ఇది మనుషుల యొక్క వీక్నెస్.